గత పది సంవత్సరాల నుంచి కూడా కేరళ, మహారాష్ట్ర నుంచి కూడా బోట్లు కొనుగోలు తెచ్చుకోవడం అదంతా ప్రాసెస్గా జరుగుతున్న క్రమంలో రెండో తారీఖున పంతాడి బ్రహ్మానందం అనే బోటు ఓనర్ కేరళలో ఒక బోటు పర్చేజ్ చేయడం, ఆ వచ్చే క్రమంలో వాళ్ళు జీపీఎస్ పనిచేయడం పరంగా దారి తప్పిపోయి శ్రీలంక జలాల్లోకి ప్రవేశించడం వలన ఆ శ్రీలంకకి సంబంధించిన కోస్ట్ గార్డు వాళ్ళు పట్టుకోవడం, మరి వీళ్ళని వెంటనే ఆ శ్రీలంక తీసుకెళ్ళి అక్కడ శ్రీలంక ప్రభుత్వానికి అప్పచెప్పడం, పద్దెనిమిది రోజులు పద్దెనిమిదో తారీఖు రిమాండ్ విధించడం, ఇవన్నీ కూడా జరిగిపోయిన తర్వాత మన కాకినాడ కబురు వచ్చింది. కబురు వచ్చిన తర్వాత వెంటనే స్థానిక శాసనసభ్యులు కొండబాబు గారు చొరవతోటి ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ తోటి అనుసంధానం చేసుకుని గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి ఆ శ్రీలంక ఆ ప్రభుత్వం అంబాసిడర్ తోటి మన ఇండియన్ అంబాసిడర్తో మాట్లాడి అక్కడ వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా సేమ్ టైం వాళ్ళందరినీ కూడా రిలీజ్ అవ్వడానికి ప్రయత్నం చేశారు మన శ్రీ వనమాడి కొండబాబు గారు. అదేవిధంగా మత్స్యశాఖ తరపున కూడా ఏవైతే ప్రాసెస్ ఉందో కాగితాలు, ఆధార్ కార్డు అవనివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా కాకినాడ ఫిషింగ్ హార్బర్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళు వేరే వేరే విలేజ్లో ఉన్న నెగిటివిటీగా ఇక్కడ ఒత్తిడిచ్చి ఇక్కడ అంతా కూడా కాకినాడలో స్థిరపడి కాకినాడలో జీవనం కొనసాగించే విధంలో వీళ్ళంతా కూడా భరోసా ఇవ్వాలి మత్స్యకారు మహిళలకి, మేమున్నాము అసోసియేషన్ అని వాళ్ళకి భరోసా ఇవ్వడానికి గురించి ఎమ్మెల్యే గారు ఈ విధమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. డిపార్ట్మెంట్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడటం, అదేవిధంగా అక్కడ శ్రీలంక ప్రభుత్వంతో కూడా కలెక్టర్ గారు మాట్లాడటం, మన గౌరవ కమిషనర్ వెంటనే దీని మీద ప్రాసెస్ మొదలుపెట్టి సెక్రటరీలు కూడా దీని మీద రిలీజ్కి ఆర్డర్ గురించి ఆ ప్రయత్నాలు కూడా జరగడం జరుగుతుంది. మేము కోరేది ఏంటంటే మత్స్యకారులు దారి తప్పు వెళ్ళారు కాబట్టి అక్కడ కూడా రికార్డులో సేమ్ ఇలాగే అక్కడి నుంచి కూడా మనకి మెసేజ్ రావడం వచ్చింది. ఆ జీపీఎస్ సరిగా పనిచేయట్లేదు కాబట్టి దారి తప్పు వచ్చారు కాబట్టి వీళ్ళకి రక్షణ కల్పించండి అని కూడా మన ప్రభుత్వం ప్రయత్నించడం, ఆ విధంగా కాగితాలు కూడా ప్రాసెస్లు ఉన్నాయి. మేము కూడా త్వరగా వస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం తీసుకునే ప్రాసెస్లో అంటే మన ఇండియా గవర్నమెంట్ అట శ్రీలంక ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి మన మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో సోదరులు నలుగురిని కూడా ఇమీడియట్గా రిలీజ్ చేయాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీని కూడా రిలీజ్ చేయాలి. ఎందుకంటే అది పది మంది కాదు, దాని మీద ఆ ప్రాపర్టీ వస్తే పది మంది జీవనోపాధి మత్స్యకారులు జీవనోపాధి కొనసాగిస్తారు. అదేవిధంగా దాని మీద ఇంకా అనుసంధానంగా సంబంధించిన ఈ ఫిషర్మెన్ అందరూ కూడా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం ఏంటంటే, ప్రాసెస్ రన్నింగ్లో ఉంది కాబట్టి గౌరవ మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా సెలవులో ఉన్నారు ఈ రెండు రోజులునే. అది సో- సోమవారం ఫైనల్ అవుతుంది. మంత్రి గారు గౌరవ మంత్రి దృష్టికి వెళ్తుంది. మన మత్స్యశాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు దగ్గరికి వెళ్ళిన వెంటనే అచ్చెన్నాయుడు గారితో కూడా మాట్లాడడం జరిగింది. కాకినాడ సిటీ శాసనసభ్యులు కొండబాబు గారు ఆ వెళ్ళిన వెంటనే అది ప్రాసెస్ స్టార్ట్ అయిన వెంటనే అవసరమైతే ఢిల్లీ కూడా మన అసోసియేషన్ తరఫున కానీ లేకపోతే మాలాంటి నాయకులు ఇద్దరు ముగ్గురు కూడా కలిసి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి కూడా దీనికి పరిష్కారం చూసే మార్గం చేస్తానని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
సంబంధించిన బోట్ని, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మనుషుల్ని శ్రీలంక నేవీ వాళ్ళు దోవ తప్పి వెళ్తే అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. దేశంగాని దేశంలో వాళ్ళందరూ నలుగురు కూడా కుటుంబ సభ్యులకు దూరంగా ఉండడం, అదేవిధంగా కోటి రూపాయలకు సంబంధించిన ఆస్తి ఆ దేశంలో ఉండడం చాలా బాధాకరమైన విషయం. గవర్నమెంట్ వారు కూడా శ్రద్ధ వహించి బోట్ని మనుషుల్ని కూడా తీసుకొస్తే ఫిషర్మెన్గా అందరూ బాగుంటారు. అదేవిధంగా మొన్న గౌరవ మన సంబంధిత ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ ద్వారా ఇరవై వేల రూపాయలు బియ్యం కూడా ఇప్పించాడు. మమ్మల్ని కూడా ప్రోత్సహించి బో- కాకినాడ బోట్ ఓనర్ అసోసియేషన్ తరఫున మనిషికి ఒక ఐదు వేల రూపాయలు, ఒక ఇరవై ఐదు కేజీల బియ్యం చెప్పిన మేము ఇవ్వడం జరిగింది. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, తెలుసో తెలియకో మేము దోవ తప్పి వెళ్ళినా పాలకులందరూ ఇది గుర్తుంచుకోండి. యాజ్ ఫిషర్మెన్ మమ్మల్ని అందరినీ కూడా విడిపించి బేగా తొందరగా తీసుకొస్తే మత్స్యకారులు మేము మా బాబు మేము చూసుకుంటామని ఈ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం.